ఆది మాసంలో అమ్మవారికి సీమంతం చేస్తారని మీలో ఎంతమందికి తెలుసు? అవునండి, ఆది మాసంలో అమ్మవారికి సీమంతం చేస్తారు. అసలు సీమంతం ఎందుకు చేస్తారండి అంటే అమ్మవారిని గర్భవతిగా ఊహించుకొని తనకు శిశువు కలగబోతున్నదన్న భావనతో అమ్మవారికి ఒక స్త్రీకి ఎలా అయితే సీమంతం చేస్తారో అలా అమ్మవారికి కూడా సీమంతం చేస్తుంటారు. పసుపు, కుంకుమ, అక్షింతలు, ముత్యాల హారాలు, తామర పువ్వులు, నైవేద్యంగా పిండి వంటలు, పళ్ళు, చెరుకు, పానకం, అరటిపళ్ళు, ప్రసాదం ఇలా పూర్తిగా ఒక గర్భిణీ అమ్మకి చేసేలా పూజ చేస్తారు. ఇందులోని ఆధ్యాత్మిక తత్వం, ఈ పూజ ద్వారా మనం ఆదిశక్తి రూపమైన అమ్మవారిని గర్భవతిగా ఊహించి ఆమెకు సౌఖ్యం కలిగేలా సేవ చేస్తారు. ఇది కృష్ణ బలరాముల తల్లి అయిన దేవకికి, అయ్యప్ప స్వామి తల్లి మోహిని దేవికి లేదా పార్వతీదేవికి పూజగా కూడా చేస్తారు.
ఇది
శ్రీశక్తికి నమస్కారం చేసి పవిత్ర సమయం.
అమ్మ
అమ్మవారి శ్రీమంత పూజ ఎప్పుడు చేస్తారు అంటే ఆది మాసంలో ఏ శుక్రవారం అయినా చేయవచ్చు. మీరు చేస్తారా ఈసారి అమ్మవారి సీమంతం? మీకు ఈ విషయం ముందుగానే తెలుసా? ఇంతకు ముందే మీకు ఈ విషయం తెలుసుంటే కామెంట్ చేయండి. కొత్తగా తెలుసుకున్న వాళ్ళు కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని పూజ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.